భవనం అనేసి ఒక భవనం ఉంది. బెడ్షీట్ సెక్యూరిటీ డిపాజిట్ చేయాలి. మొత్తం మీకు కనిపిస్తుంది కదా షెడ్స్ లాగా, ఇది మొత్తం లైన్ అన్నమాట. మొత్తం లైన్ మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, ఇంకా కింద ఇంకా లైన్ ఉందంట.
Audio Jungle.
Hello everyone and welcome back to my channel Lara Telugu vlogs. So ఏంటంటే నిన్న దర్శనం అయితే మంచిగా అయిపోయింది. మాకు వచ్చేసరికి దర్శనం చేసుకొని టెన్ ఓ క్లాక్ అయిపోయింది అనమాట. ఇక ఫుల్ ఆకలేస్తే తినేసినాం. ఇక్కడే పక్కన దుర్గా భవనం అనేసి ఒక భవనం ఉంది. భవనంలో ఏంటంటే టూ ఫ్లోర్స్ మొత్తం మనకి ఇలా నైట్ స్టే చేయడానికి ప్లేస్ ఉందన్నమాట. వాళ్ళే మనకి బెడ్షీట్స్ ప్రొవైడ్ చేస్తారు. కానీ బెడ్షీట్స్కి మనం hundred rupees per bedsheet security deposit చేయాలి. మళ్ళీ బెడ్షీట్స్ మనం ఎప్పుడు రిటర్న్ ఇచ్చేసినాం అనుకో, మనకి మనీ అనేది రిటర్న్ ఇచ్చేస్తారంట వాళ్ళు. సో ఇక్కడే మనం నైట్ స్టే చేసినాం. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది. ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి ఇక ఏమైనా తినేసి ఇక కింద వైపు అయితే మనం దిగేసాలన్నమాట. మార్నింగ్ వ్యూ అయితే సూపర్ ఉంది ఇక్కడ. ఇక్కడ మొత్తం మీకు కనిపిస్తుంది కదా షెడ్స్ లాగా, ఇది మొత్తం లైన్ అనమాట. నైట్ మేము ఈ లైన్లో మొత్తం నించున్నాము. సో అక్కడ మనకి టెంపుల్ ఉంటుంది, ఆ లైన్ మొత్తం నించుని ఉన్నాం. సో ఇదే ఆ భవనం అనమాట. ఈ భవనం లోపల మేమైతే స్టే చేసినాం. దాని పక్కనే మనకి ఒక హోటల్ ఉంది. ఈ హోటల్లో అయితే సాంబార్ వడ అయితే తీసుకున్నాం మేము. మెన్యూలో అయితే ఇడ్లీ లేదు ఇక్కడ, దోశ లేదు, ఏం లేదు. ఇది ఉండే ఇంకా సమ్ రైస్ది ఉంటుంది కదా, దాని పేరు కూడా గుర్తొస్తలేదు నాకు. సో టూ త్రీ ఐటమ్సే ఉండే అనమాట. సో వడ, సాంబార్ వడ అయితే తీసుకున్నాను నేనైతే. టేస్ట్ పర్లేదు, అలా అలా నార్మల్గా ఉంది. సాంబార్ వడ తినేసినాం. మాకు ఇక్కడ ఏంటంటే ఎవరిదో వైఫై కనెక్ట్ అయింది ఇక్కడ. Password one two three four కొట్టంగానే connect అయిపోయింది. ఇక అందరం ఫోన్లో పట్టుకొని వాట్సాప్ కాల్స్, వీడియో కాల్స్ అనేసి చేసుకుంటున్నాము. వ్యూ మాత్రం హైలైట్గా ఉంది ఇక్కడ. పెద్ద పెద్ద కొండలు, సూపర్ అసలు.
దగ్గర దగ్గర లెవెల్ అవ్వనికి వస్తుంది. ఇప్పుడైతే మేము భైరవనాథ్ దర్శనం కోసం అయితే వెళ్తున్నాము. రోప్ వేకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇది మొత్తం లైన్ మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, ఇంకా కింద ఇంకా లైన్ ఉందంట. సో ఇది మొత్తం లైన్. మనకి టికెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్, టూ వే ఉంటుందంట. వాళ్ళే తీసుకెళ్తారు, మళ్ళీ వాళ్ళే దించేస్తారు మనకి. సో ఇది వెళ్తుంది కదా, దీంట్లో అయితే మనం ఎక్కుతాం ఇప్పుడు. ఇదైతే ఇప్పుడు పైకి వెళ్తుంది, ఇంకా మనం కిందకు నడవాలి. అక్కడ జనాలు కనిపిస్తున్నారు కదా, అదైతే పాయింట్ అనమాట ఎక్కించుకునేది. సో మనకు కూడా ఎక్కనికి వచ్చేసింది ఇప్పుడు. దీంట్లో అయితే మనం ఎక్కుతాం ఇప్పుడు. రోప్వే దిగినాక కొంచెం నడిస్తే మనకి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా వైట్ కలర్ ఒక గోపురం లాగా, అదే భైరవనాథ్ ఆలయం అనమాట. దర్శనం చేసుకొని వచ్చేసినాం మేము. సో ఇక్కడ ఆలయం ముందు ఇట్లా ఒక పాయింట్ ఉందన్నమాట. అసలు ఏమన్నా ఉందా పాయింట్, అసలు సూపర్ ఉంది. అసలు ఈ కొండలు చూస్తున్నారా, ఏదో అతికిచ్చినట్టు ఆకాశానికి ఆనుకుంటున్నట్టుంది, హైలైట్. భైరవనాథ్ దగ్గరే మనకి ఒకటి లంగర్ ఉంది, అంటే ఫ్రీగా ఫుడ్ ఇస్తారనమాట. కడి రైస్ ఉంటే తినేసినాం ఇక్కడే. తినేసి ఇంకా రోప్ వేకి అయితే వెళ్ళిపోతాం ఇప్పుడు. మీరు కూడా వస్తే రోప్ వే ప్రిఫర్ చేయండి, ఎందుకంటే ఇక్కడ షెడ్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ వే మొత్తం నడుచుకుంటూ రావాల్సి వస్తుంది అనమాట. హండ్రెడ్ రూపీస్ మినిమం ఛార్జెసే కాబట్టి ఏం కాదు. అక్కడ టెంపుల్ కూడా కనిపిస్తుంది మనకి, వైష్ణోదేవి.
మేమైతే ఇప్పుడు రిటర్న్ వైపు వెళ్తున్నాం అన్నమాట. యాక్చువల్లీ బ్యాటరీ కార్స్ తీసుకుందాం అనుకున్నాం, కానీ చాలా అంటే క్లోజ్ అయిపోయిందంట. ఇలా ఇలా బ్యాటరీ కార్స్ ఉండే, బట్ క్లోజ్ అయిపోయింది. అది త్రీ థర్టీకి ఓపెన్ అవుతుందంట. అప్పటి వరకు వెయిట్ చేయడం ఎందుకు అనేసి మేమే ట్రావెల్ చేస్తున్నాం. వ్యూ అయితే చాలా బాగుంది. సమ్ సిక్స్టీన్ కిలోమీటర్స్ అయితే మేము వాక్ చేయాలంట.
वाह,
ఈ దారి అయితే మస్తు ఉంది. ఈ కొండలు ఎట్లా మొత్తం చిక్కి చిక్కి మొత్తం ఇక్కడ వే చేసిండ్రు. కొంచెం డేంజర్, ఎందుకంటే వర్షాకాలంలో ఈ ఈ దీని ముక్కలు అనేది పడే ఛాన్సెస్ ఉండొచ్చు నడిచేటప్పుడు. కానీ మస్తు అనిపిస్తుండే కొండలైతే. నడిచి నడిచి అలసిపోతే మనకి ఇలా గుర్రాల మీద లేకపోతే ఇలా ఎత్తుకొని కూడా తీసుకెళ్తారు నలుగురు కలిసి.
इतनी देर जाते ये? हाँ अर्जुन। इतनी देर हो गया।
నడిచి నడిచి చాలా కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి. షూస్ వేసుకొని నడవాలంటే చాలా కష్టంగా ఉంది నాకైతే. షూస్ తీసేసి మరీ నడుచుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నా నేను.
కొద్దిసేపు ఇక్కడ ఆగినాం మేము, కొంచెం రెస్ట్ తీసుకుందాం అనేసి. నేనైతే కూర్చోలేదు, కూర్చుంటే ఇంకా లెగ్స్ ఎక్కడ పెయిన్ అవుతుంది అనేసి వీళ్ళు మాత్రం కూర్చున్నారు, అలా అలసిపోయారు అనమాట. వావ్, ఇది చూస్తే అచ్చు ఒక సీనరీ దృశ్యంలాగా ఉంది. పెద్ద కొండ, ఒక కొమ్మ మీద ఒక చిన్న పక్షి, ఎంత అందంగా అనిపిస్తుందో అసలు. మనకి ఎక్కనికి దిగనికి రెండు రకాల దారులు ఉన్నాయి. మనం మెట్ల నుంచి వెళ్ళొచ్చు, లేకపోతే నడుచుకుంటూ వెళ్ళొచ్చు. స్ట్రేట్ ఒక రూట్ ఉంటుంది. అప్పటి నుంచి అలా నడుచుకుంటూ వచ్చామనేసి మెట్ల దారి అయితే తీసుకున్నాము. ఇక చెప్పొద్దు, ఒక్క మెట్టు ఇలా దిగుతూ ఉంటే బాబోయ్ ఫుల్ అంటే ఫుల్ నొప్పులు, అసలు వణుకుపోతున్నాయి కాళ్ళు అయితే, అంత నొప్పులు ఉన్నాయి. మెట్లు దిగే దారిలో అయితే చాలా షాపులు ఉన్నాయి. సో అందులో ఒక షాప్లో అయితే మా పిన్ని మసాజ్ చేపించుకుంటుంది. ట్వంటీ రూపీస్ మసాజ్కి ఫిఫ్టీన్ మినిట్స్ చేస్తారంట. చాలా నడిచి నడిచి కాళ్ళు నొప్పి లేస్తున్నాయి అనేసి మా పిన్నికి అయితే మసాజ్ చేయించడానికి అయితే కూర్చోబెట్టేసినాం. ఇలా నెక్ దగ్గర అది రోల్ అవుతూ ఉంటుంది, కాళ్ళ దగ్గర కూడా రోల్ అవుతూ ఉంటుంది. ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మా పిన్ని అయితే రిలాక్స్గా మసాజ్ చేపించుకుంటుంది.
ఎట్లుంది మసాజ్?
దిగే దారిలోనే మాకైతే ఒక ఆలయం కనిపించింది. సూపర్బ్, అసలు ఎంత అందంగా ఉందంటే పైననేమో బంగారంలాగా మెలిసిపోతుంది. మనకి పక్కనే ఒక పెద్ద హనుమంతుని విగ్రహం ఉంది, ఇటు పక్కననేమో సరస్వతి దేవుడి విగ్రహం ఉంది, ఇంకా అటు పక్కననేమో శివుని విగ్రహం ఉంది. చాలా పెద్ద పెద్ద విగ్రహాలు అయితే బయట ఉన్నాయి. లోపల కంటే బయట దృశ్యం అనేది చాలా అద్భుతంగా కనిపించింది.
ఇప్పుడు టైం నైన్ ఓ క్లాక్ అవుతుంది. సో దర్శనం చేసుకొని మేము జస్ట్ ఒక half an hour before half an hour అవుతుందన్నమాట వచ్చేసి. బ్యాగ్స్ అన్నీ ఇక్కడ ప్యాక్ చేసేసి రెడీగా ఉన్నాం అనమాట. మాకు లెవెన్ ఓ క్లాక్కి ఇక్కడ నుంచి అమృత్సర్ బస్ ఉంది. అంటే కొంచెం రైల్వే స్టేషన్ దగ్గరలో బస్ బుక్ చేసుకున్నాం అనమాట. ఫైవ్ హండ్రెడ్ ఇక్కడ ఇక్కడ నుంచి అమృత్సర్కి. సో బాబాయ్ వాళ్ళు అక్కడ ఫుడ్ తినేస్తున్నారు. సో ఫుడ్ తిన్నాక ఇంకా బ్యాగ్స్ అన్నీ తీసుకొని చలో రైట్ అమృత్సర్కి.
సో సామాన్లన్నీ పెట్టేస్తున్నాం మేము. వీళ్ళే అక్కడి వరకే వదులుతా అని చెప్పారు కాబట్టి ఇక్కడ వీళ్ళ కార్లోనే అయితే వెళ్ళిపోతున్నాం మేము.
సో ట్రావెల్ పాయింట్ వరకు అయితే వచ్చేసినాం. భవానీ అని ఉంది కదా, ఇదే మన బస్ అనమాట. సో బస్ లోపల ఎలా ఉందో వెళ్ళి చూద్దాము. వావ్, లోపల అయితే మస్తు ఉంది. ఒక్క దాంట్లో అంట టూ టూ మెంబర్స్ పడుకోవాలంట. బాగుంది కదా, సూపర్ అసలు. మేమైతే ఫోర్ బుక్ చేసుకున్నాం, ఇట్లా ఎయిట్ మెంబర్స్ ఉన్నాం కదా అనేసి. సో ఇది వచ్చేసి మన సీట్.
ఇవాల్టి మన వ్లాగ్ ఇక్కడితో కంప్లీట్ అయిపోతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ తప్పకుండా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో కలుద్దాం.